Icon real హోమ్స్కి స్వాగతం. మీరు విజయవాడలో ఏదైనా ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా ఏకైక destination Icon Real Homes. Rajesh గారు నమస్తే సార్.
నమస్తే.
రాజేష్ గారు, నేను ఈ ఈ పాయింట్ మీతో డిస్కస్ చేద్దామని ఆల్మోస్ట్ ఒక టూ త్రీ వీక్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను సార్. ఎందుకంటే మీరు రియల్ ఎస్టేట్ బ్యాక్గ్రౌండ్లో ఉన్నారు, అలాగే నేను రియల్ ఎస్టేట్ చేస్తూ ఉన్నాను. నాకు రియల్ ఎస్టేట్ జనరల్గా కూడా ఈ విజయవాడ, Amaravati ఇటు పక్కన నాకు ఒక అవగాహన ఉంది. అండ్ మీరు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ గ్రోత్లో మీరు చూస్తూ ఉన్నారు అది ఎలా పెరిగింది అనేది కూడా. సో ఇక్కడ నా పాయింట్ ఏంటంటే అండి, అంటే Amaravati మనకి చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి వ్యతిరేకత రావటానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన విష ప్రచారాలు ఒకటైతే, Amaravati అని బ్రాండ్ వేయటం ఒకటైతే, ఇంకోటి కూడా లోకల్గా ఇన్ఫ్లేట్ అయిపోయిన రేట్లు అనమాట. ఎందుకంటే మనకి ఇన్ జనరల్గానే విజయవాడ, గుంటూరు కూడా రేట్లు కొద్దిగా ఎక్కువనే ఉంటాయి. కానీ ఇప్పుడు క్యాపిటల్ ఎప్పుడైతే వస్తుందో ఇంకో పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు డెవలప్ అవుతున్న తర్వాత వచ్చే రేట్లని ఈ రోజే క్లెయిమ్ చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. నేను మీ అంతకుముందు వీడియోస్ కూడా చూశాను సార్. హైదరాబాద్లో కనుక మనం చూస్తే నాకు బాగా గుర్తు రెండు వేల నాలుగు రెండు వేల ఎనిమిదిలో కూడా మనకి కూకట్పల్లి సెంటర్లో, కూకట్పల్లి మెయిన్ రోడ్డు దగ్గరగా కూడా పదహారు వేలు పదిహేను వేలకు వచ్చాయి. సో అంటే అప్పుడు అంత డెవలప్ అయిపోయినా సరే అక్కడ రేట్లు అవి అప్పటికి. కానీ అప్పటికే మన విజయవాడలో ఆల్మోస్ట్ ఆ రేట్లు ఉంటా ఉండేవి అనమాట. ఇప్పుడు Amaravati ని ఇంత పెంచేయటం వల్ల రేపొద్దున వీళ్ళు మళ్ళీ Amaravati కి నష్టమే చేస్తున్నారు తప్ప లాభం చేస్తున్నారా? Amaravati మీద హేటెడ్ పెంచుకునే ఫోర్సెస్ని వీళ్ళు మళ్ళీ ఒక యునైట్ చేస్తున్నారేమో అనిపిస్తూ ఉంటుంది సార్. ఏమంటారు? ఇలా అయితే అసలు నిజంగా అది ప్రజా రాజధాని అవ్వగలదా అనేది నా పాయింట్ అనమాట.
ఇప్పుడు ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, Amaravati రియల్ ఎస్టేట్ గురించి ప్రస్తావన చేస్తున్నప్పుడు మనం ఎంతసేపటికి ఎంతమంది మాట్లాడినా ఆ two seventeen square kilometres core area గురించి మాట్లాడుకుంటున్నాం. మనం హైదరాబాద్తో కంపేర్ చేసి మనం రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పని మాట్లాడుతున్నాం. అంటే హైదరాబాద్లోనేమో మనం ఎక్కడ కంపేర్ చేస్తున్నాం? ప్రస్తుతం Amaravati లో మనం చూస్తే మొత్తం వేకెంట్ ల్యాండే కనిపిస్తుంది మనకి. హైదరాబాద్లో ఆ వేకెంట్ ల్యాండ్ ఉన్నది హైదరాబాద్ సిటీని దాటి, అంటే హైదరాబాద్ సిటీ సెంటర్ ప్లేస్ నుంచి కనీసం ఒక one and half hour drive చేస్తే అవుట్స్కట్స్కి రీచ్ అయిన తర్వాత మనకి ఆ వేకెంట్ ల్యాండ్ మనకి కళ్ళకి కనపడటం మొదలవుద్ది. అక్కడ ప్రస్తుతం ఉన్న రేట్లు ఎంత? సపోజ్ ఇవాళ మనకి మోకిలా అని ఉంది, అంటే సిబిఐటి మీదుగా శంకరపల్లి రోడ్లు ట్రిపుల్ వన్ జీవో కంప్లీట్ అయిపోయిన తర్వాత పొద్దుటూరు అనే విలేజ్ దాటిన తర్వాత మనకు ఆల్మోస్ట్ I IBS campus ఉంటుంది. అక్కడి నుంచి మోకిలా విలేజ్ బిగిన్ అవుతుంది, ఫ్రీ జోన్ అక్కడి నుంచి బిగిన్ అవుతుంది. ఆ మోకిలాలో ఇప్పుడు ఏక ఎయిటీన్ టు ట్వంటీ క్రోర్ ఉంది.
మోకిలా దగ్గర నుంచి మీకు టువర్డ్స్ పటాన్ చెరువు వచ్చేటప్పుడు కొండకల్ రోడ్డు, విశాఖ రోడ్డు అని అంటారు. ఆ ఏరియా మొత్తం కూడా ఇప్పుడు ఎయిటీన్ టు ట్వంటీ క్రోర్ ఉంది. కొన్ని చోట్ల ఇంకా ఎక్కువగా కూడా రేట్లు ఉన్నాయి అక్కడ.
యా,
అంటే అసలు మీకు విశాఖ రోడ్ అయితే అది two hundred feet proposed road. అది ఆ రోడ్లో థర్టీ క్రోర్ అబోవ్ కూడా చెప్తా ఉన్నారు.
ఇక్కడ నాది ఒక అబ్జెక్షన్ సార్. అంటే ఇప్పుడు మనకి హైదరాబాద్ చుట్టుపక్కల కూడా రేట్లు పెరగటానికి చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఇక్కడ వివిధ
ఒక మాట నన్ను చెప్పనివ్వండి, చెప్తా మీకు. ఇవ ఇది హైదరాబాదు ప్రాస్పెక్ట్ గా డెవలప్ అయిన తర్వాత, సిటీకి సిటీ సివిక్ కమ్యూనిటీస్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత, ఎంప్లాయ్మెంట్ పొటెన్షియాలిటీ పెరిగిన తర్వాత, మార్కెట్ పొటెన్షియాలిటీ పెరిగిన తర్వాత అక్కడ వచ్చిన రేట్లు ఇవి. వీటితో కంపేర్ చేస్తే ఇప్పుడు Amaravati లో ప్రస్తుతం అక్కడ ఏమీ లేదు. అదే సందర్భంలో two thousand twenty four June ఫోర్త్కి ముందు అక్కడ ఉన్న పొజిషన్ ఏంటి? ఇప్పుడు అదే ప్లేస్ కదా, అవే విలేజెస్, అవే రైతులు, అవే ల్యాండ్లు కదా. ఆ రోజు గజం పదిహేను వేలకి ఇరవై వేలకి ఇస్తానంటే కూడా ఎవరు వెళ్ళి ఎందుకు తీసుకోలేదు? ఈ రోజు వాళ్ళని బ్లేమ్ చేస్తున్నారు, కరెక్టే రేట్లు పెంచారు అని చెప్పని.
అది అది కూడా నేను కంప్లీట్గా ఒప్పుకోను సార్.
జూన్ నాలుగుకు ముందు వాళ్ళు పదిహేను వేలు ఇరవై వేలకి ఇస్తామని బతిమలాడితే కూడా ఎందుకని తీసుకునే ప్రయత్నం చేయలేదు ఎవరు కూడా?
ఎందుకంటే అది నేను కంప్లీట్గా అది నేను కంప్లీట్గా ఒప్పుకోను సార్.
వాళ్ళ మొహం చూడటానికి కూడా ఎవరు ఎందుకు ఇష్టపడలేదు?
అప్పుడు పదిహేను వేలు ఇరవై వేలు కొనటానికి ఉన్నారు, కానీ రైతులే చాలా మంది అమ్మకుండా ఆపుకొని కూర్చున్నారు కూడా. ఎందుకంటే మీకు విజయవాడలో ఎప్పుడైనా మీకు విజయవాడ కానీ Amaravati కానీ ఈ పరిసరాల్లో ఏమవుతుందంటే సార్, అంతా కూడా స్థలం కలిగి ఉన్న వాళ్ళు వ్యాపారస్తుల కన్నా ఎక్కువ కూడా భూస్వాములు అవ్వచ్చు, లేకపోతే రైతులు అవ్వచ్చు. వాళ్ళు రేట్ వస్తే అమ్ముతారు, రేట్ లేకపోతే అమ్మకుండా కూర్చుంటారు. సో గత ఐదు సంవత్సరాలు కూడా డీలింగ్స్ మనకు తక్కువగా ఉండటానికి మెయిన్ కారణం కూడా ఏంటంటే రైతులు అమ్మకపోవటం కూడా. కొనటానికి ఇన్వెస్ట్ చేయడానికి కొంతమంది ఉన్నారు తక్కువలో వస్తుంది కాబట్టి.
రైతులు నమ్మకపోవటం కాదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో డ్యామ్ షూర్ గా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చేస్తుంది అనేది నికరం అయిన తర్వాత మళ్ళీ Amaravati కి లైఫ్ వచ్చింది అని చెప్పి నమ్మకం కలిగిన తర్వాత మాత్రమే ఇన్వెస్టర్ అక్కడికి వెళ్ళి రూపాయి పెట్టడానికి సిద్ధపడ్డ పడ్డాడు తప్ప, వాళ్ళు క్రైసిస్ పీరియడ్ లో ఉండి Amaravati అన్సర్టైన్ గా ఉండి వాళ్ళు కేసులు ఎదుర్కొంటా వాళ్ళు లాఠీ దెబ్బలు తింటా ఉన్న రోజున ఇన్వెస్టర్ ఎవరు వాళ్ళ మీద జాలి జాలి తెలిసి జాలి తెలిసి అక్కడికి వెళ్ళి డబ్బులు పెట్టడానికి సిద్ధపడలా. అక్కడ Amaravati కి మాత్రమే కాదు, ఇప్పుడు Amaravati నుంచి అంటే ఇప్పుడు ఈ కూలింగ్ ఏరియా ఉన్న తుళ్ళూరు మండలం నుంచి తాడికొండల మండలానికి ఎక్స్టెన్షన్ గా పొన్నకల్ విలేజ్ ఉంటుంది. తాడికొండ విలేజ్ నుంచి, తాడికొండ అటు రోడ్ నుంచి పొన్నికల్లు విలేజ్ లో నా ఫ్రెండ్ టూ థౌజండ్ సెవెంటీన్ లో నైన్టీ ల్యాక్స్ ఎకర్ అమ్మాడు. Two thousand twenty four elections ముందు అది ముప్పై నలభై లక్షలకు పడిపోయింది అక్కడ. టూ థౌజండ్ సెవెంటీన్ లో తొంభై లక్షలు అమ్మింది. మా విలేజ్ అంటే Amaravati కి సంబంధం లేదు, తెనాలికి ఫోర్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది, గుంటూరుకి ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అక్కడ టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ లో యాభై లక్షల అమ్మిన భూమి two thousand twenty three twenty four election result వచ్చే నాటికి ముప్పై ఐదు నలభై లక్షలు పడిపోయింది. అంటే ఆ రోజు యాభై లక్షలు మామూలుగా ప్రాపర్ గా అక్యుములేట్ అవుతా ఉంటే కనీసం రియల్ ఎస్టేట్ తో సంబంధం లేకుండా డెబ్బై ఎనభై లక్షలకు వెళ్ళి ఉండాల్సింది. ఓవరాల్ గా Andhra Pradesh లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో రేట్లు డౌన్ అయినాయి. ఆ డౌన్ అయిన నాటితో కంపేర్ చేస్తే ఇవాళ మనం అమెరికాలో తీసుకున్న ఒక నిర్ణయం, లేదు బడ్జెట్ లో తీసుకున్న ఒక నిర్ణయం, బడ్జెట్ లో మొన్న గోల్డ్ మీద కస్టమ్స్ ట్యాక్స్ తగ్గిస్తున్నాము అని చెప్పని ఒక నిర్ణయం తీసుకుంటే కొద్ది గంటల్లో గోల్డ్ రేటు నాలుగైదు వేల రూపాయలు డౌన్ అయింది పది గ్రాములకి. అంటే మార్కెట్ ని డిక్టేట్ చేయడానికి ఒక పాజిటివ్ గా ఉండే వైపు అయినా, ఒక నెగిటివ్ ఉండే వైపు అయినా ఒక మెసేజ్ చాలు. అట్లాగే ఇవాళ Amaravati లో వాళ్ళు ఎగ్జాగరేటెడ్ రేట్లు చెప్తున్నారు. నాలుగు రోజులు ఇన్వెస్టర్ రాలేదు, ఇన్వెస్టర్స్ ఎవరు రాలేదు, డిమాండ్ సప్లై కదా. పది మంది కొనడానికి ఎగబడితే రేట్లు పెరుగుతూ పెంచుతారు, ఎవరు నాలుగు రోజులు కొనడానికి రాలేదు, ఆటోమేటిక్ గా అక్కడ సహజంగా ఉన్న డిమాండ్ కన్నా ఎగ్జాగరేటెడ్ గా రేట్లు చెప్తున్నారు అన్నప్పుడు రేట్లు రావు. నాకు తెలిసి హైదరాబాద్ మార్కెట్ కూడా, అంటే నాకు చాలా స్పష్టమైన అవగాహన ఉంది, హైదరాబాద్ నైన్టీన్ నైన్టీ సిక్స్ నుంచి నేను చాలా కీన్ గా ఫాలో అవుతున్నా. మీకు కొండాపూర్ చిరాగ్ స్కూల్ కి back side Gautami enclave N R I estates అని చెప్పని నాకు చాలా సన్నిహిత పరిచయం ఉన్న వాళ్ళు చేశారు లేఅవుట్. అది నైన్టీన్ నైన్టీ సెవెన్ నైన్టీ ఎయిట్ లో గజం పన్నెండు వందల నుంచి పదిహేను వందల రూపాయలు అమ్మారు. అదే భూమి రెండు వేల ఆరు వచ్చేటప్పటికి ఆ ప్రాంతంలో ఎకరం పదిహేను కోట్లు పెరిగిపోయింది. ఒకసారి కోకాపేటలో ఎప్పుడైతే survey number two thirty nine two ఫార్టీలో రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ లో అక్కడ ఆక్షన్ కండక్ట్ చేసి ఎకరం పదమూడున్నర పద్నాలుగు కోట్లు పలికిందో, ఓవర్ నైట్ హైదరాబాద్ కూడా అంతకు ముందు రేట్లు లేవు. ఇదే ఇంత హైదరాబాదు IT తోటి అభివృద్ధి చెందలా. హైదరాబాద్ లో ఫార్మా ఉంది, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఉంది, డిఫెన్స్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, పబ్లిక్ సెక్టర్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఫిల్మ్ ఇండస్ట్రీ ఉంది, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అయినా సరే హైదరాబాద్ లో సర్వీస్ సెక్టర్ యాడ్ అయిన తర్వాత వచ్చిన గ్రోత్, వచ్చిన మార్కెట్ భూము అంతకు ముందు లేదు. ఆ తర్వాత ఒక రకంగా మీరు మాట్లాడుకుంటే మొన్న కేసీఆర్ గారి హయాంలో కోకాపేటలో ఎకరం అరవై కోట్లు వంద కోట్లు అని చెప్పని ఆక్షన్స్ జరిగాయి. దాని ఇంపాక్ట్ మార్కెట్ నాలుగు రోజుల పాటు ఒక అంటే కొద్ది రోజుల పాటు అదే భూమి కంటిన్యూ చేయాలని చెప్పని అక్కడి నుంచి ఒక పది కిలోమీటర్ల రేడియస్ లో ఉన్న ల్యాండ్ లార్డ్స్ అందరూ కూడా ట్రై చేశారు. కానీ కమర్షియల్ గా వైబుల్ కాదు అని చెప్పని బిల్డర్స్ ఎప్పుడైతే ఎస్టేట్ చేసి కొనకుండా వెనక్కి వచ్చారో ఆటోమేటిక్ గా కాళ్ళు నేల మీదకి వచ్చి గ్రౌండ్ రియాలిటీ కనపడి మళ్ళీ లావాదేవీలు జరగటం మొదలైనవి. ఇప్పుడు Amaravati లో అయినా టూ మచ్ ఎగ్జాగరేటెడ్ ఎగ్జాగరేటెడ్ గా రేట్ చెప్పారనుకుందాం. ఇప్పుడు అక్కడ ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే ల్యాండ్ మనం ఎవరు ఇన్వెస్ట్ చేసినా సరే ఆ కోర్ ట్వంటీ నైన్ విలేజెస్ లో ఇన్వెస్ట్ చేయాలని చెప్పని ఆలోచన చేస్తున్నాం.
అక్కడ మీకు ల్యాండ్, మీరు చెప్పినట్టుగానే ల్యాండ్ లార్డ్స్ వాళ్ళకు వచ్చిన రిటర్నబుల్ ప్లాట్స్ వాళ్ళు గత ఐదు సంవత్సరాలుగా వాళ్ళు ఎదుర్కొన్న హ్యూమిలేషన్ నేపథ్యంలో వాళ్ళు సస్టైన్ చేసుకోవాలని చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు చాలా నష్టపోయారు. వాళ్ళు గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళకి జరగాల్సిన డెవలప్మెంట్ జరగలేదు, వాళ్ళకి అక్కడ రావాల్సిన రెగ్యులర్ అప్రిసియేషన్ రాలేదు. అన్నిటికన్నా ముఖ్యంగా వాళ్ళకి అక్కడ కోర్టు కేసులు వీటి కోసం చాలా ఎదురు ఖర్చులు పెట్టారు. ఒక్కొక్క రైతు కూడా ఒక్కొక్క ఎకరం మీద కొన్ని లక్షలు వాళ్ళు కంట్రిబ్యూట్ చేసి కోర్టు కేసెస్ ఫేస్ చేయాల్సి వచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి అనే ఒక గవర్నమెంట్ తోటి రైతులు ఫైట్ చేశారు అక్కడ. ఆ నేపథ్యంలో ఏమైపోయిందంటే ఇవాళ వాళ్ళు ఎస్ కొద్ది రోజులు మేము వెయిట్ చేయాలి అనుకుంటున్నారు. కొద్ది మంది అమ్మేవాళ్ళు ఉన్న దగ్గర డెఫినెట్ గా మీకు అంటే పది మంది కొనేవాడు ఉండి ఒకడే అమ్మేవాడు ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే రేట్లు పెరుగుతాయి.
అంటే నా నా పాయింట్ అంటే మన కోర్ క్యాపిటలే కాకుండా చుట్టుపక్కల ఉన్న రైతువారి పొలాలు కూడా సార్. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుందాం, మన హాయ్లాండ్ దగ్గర కావచ్చు, లేకపోతే ఇటు మనం కాజా టోల్ ప్లాజా నుంచి ఇటు కావచ్చు, ఎటైనా సరే, లేకపోతే తాడికొండ వైపు కావచ్చు, అన్నీ కూడా మనకి ఎప్పుడైతే మళ్ళీ చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చిందో ఇవి వచ్చిందో ఒక్కసారి రేటు మూడింతలు నాలుగింతలు అయిపోయినాయి అనమాట. అది ఇలా అయిపోవటం వల్ల ఇప్పుడు వెంచర్లు వేసేవాళ్ళు కూడా దాన్ని కొనలేని పరిస్థితి. అలాగే డెవలప్మెంట్కి తీసుకుందామన్నా కూడా వాళ్ళు వాళ్ళు చెప్పే కోరికలకి డెవలపర్స్ కూడా అగ్రి అవ్వలేని పరిస్థితి. అలాగే మార్కెట్ కూడా మనం ఆ ప్రైస్లో ఈ రోజు అమ్మితే మాత్రం ఎవరు కస్టమర్ కూడా కొనలేని పరిస్థితి. సో ఇలా ఉండటం వల్ల ఏంటంటే ప్రైవేట్ ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఎంతసేపు మనకు ఒక క్యాపిటల్ గ్రోత్ అవటం అనేది ఉండదు. ఇందాక మీరు చెప్పారు హైదరాబాద్ గ్రో అవటానికి పలు ఫ్యాక్టర్స్ ఉన్నాయి, IT ఒక్కటే కాదు, సర్వీస్ సెక్టరు, ఇండస్ట్రీ, మ్యానుఫ్యాక్చరింగ్ ఇలా రకరకాలు ఉన్నాయి. కానీ మనకి విజయవాడ కానీ Amaravati కానీ చూసుకుంటే ఇప్పుడే ఎన్ని సెక్టర్స్ రాలా, అవన్నీ రావడానికి కూడా కొన్ని సంవత్సరాలు పడుతుంది. అక్కడ అంత డిమాండ్ కూడా లేదు. ఈ ఒక ఆర్టిఫిషియల్ హైప్ అనే దాంట్లో మాత్రం బాగా ఎక్కువ నడుస్తుంది. సో దానివల్ల నష్టం ఏమైనా అవుతుంది కదా అని నా ప్రశ్న.
ఇప్పుడు నేను అదే చెప్తున్నా. ఇప్పుడు అంటే నేలిడిచి సాము చేస్తే మోకాళ్ళు ఇరుగుతాయి, అంతకు మించి జరిగేది ఏముండదు. ఇవాళ టూ మచ్ ఎగ్జాగరేటెడ్ గా మార్కెట్ హైప్ క్రియేట్ చేస్తే ట్రాన్సాక్షన్స్ జరగవు. ట్రాన్సాక్షన్స్ జరగనప్పుడు ఏమవుద్ది, ఎక్కడ దొరుకుతాయి ట్రాన్సాక్షన్స్? మనం కూడా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నామంటే ఇప్పుడు లేఅవుట్ చేయడానికి ఇప్పుడు హైదరాబాద్ లో అంటే కొంత పర్సెప్షన్ కూడా మారాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్ లో లేఅవుట్ ఎక్కడ చేస్తున్నారు? సదాశివపేట దాటిన తర్వాత లేఅవుట్స్ అవుతున్నాయి ఇప్పుడు. అంటే హైదరాబాద్ సిటీ నుంచి సిక్స్టీ కిలోమీటర్స్ అవతల బెంగళూరు హైవేలో షాద్ నగర్ దాటిన తర్వాత టువర్డ్స్ జడ్చర్ల వరకు లేఅవుట్స్ అవుతున్నాయి. చేవెళ్ల రోడ్ లో, చేవెళ్ల అంటే మీకు బొటానికల్ గార్డెన్ నుంచి ఫార్టీ నైన్ కిలోమీటర్స్ వస్తుంది చేవెళ్ల, అంటే కేబీఆర్ పార్క్ దగ్గర నుంచి ఫార్టీ నైన్ కిలోమీటర్స్ వస్తుంది చేవెళ్ల. చేవెళ్ల దాటిన తర్వాత లేఅవుట్స్ అవుతున్నాయి. శ్రీశైలం హైవేలో కూడా అంతే, ఫార్మా సిటీ దాటిన తర్వాత ఆల్మోస్ట్ అమన్గల్ వరకు లేఅవుట్స్ అవుతున్నాయి. నాగార్జున సాగర్ రోడ్ లో కూడా ఇబ్రహీంపట్నం దాటిన తర్వాత దాటాక కూడా మీకు దోమ వరకు లేఅవుట్స్ అవుతున్నాయి. అంటే మనం సదాశివపేట దాటిన తర్వాత అక్కడ గజం పదిహేను వేల నుంచి ఇరవై వేలు అమ్ముతున్నారు.
సదాశివపేట దాటిందా అంటే సిటీ నుంచి సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలో. మనం ఏంటంటే ఎప్పటికప్పుడు ఏం చెప్తున్నాం అంటే హైదరాబాద్ ఆల్రెడీ డెవలప్డ్ కదా, హైదరాబాద్ నుంచి అరవై కిలోమీటర్ దూరం అయినా దానికి డిమాండ్ వస్తుంది అని చెప్పి. హైదరాబాద్ డెవలపే, హైదరాబాద్ నుంచి ఇప్పుడు అరవై కిలోమీటర్ల దూరం ఉన్న ప్లేస్ డెవలప్ అవడానికి ఎంత టైం పడుతుంది, ఎన్ని సంవత్సరాలు పడుతుంది? అక్కడ మనం ఇవాళ గజం ఇరవై వేలకు అమ్ముతున్నాం. కానీ ఇవాళ మనం ఎకరం ఎనిమిది కోట్లు పది కోట్లు చెప్పారనుకుంటున్న ప్లేసు డెవలప్ అవడానికి మీకు మ్యాక్సిమం ఫైవ్ ఇయర్స్ కన్నా పట్టదు. అంటే ఇప్పుడు ఎకరం ఎనిమిది కోట్లు పది కోట్లు చెప్తున్న ప్లేసు Amaravati లో డెవలప్ అవడానికి maximum eight eight to ten years. ఎందుకంటే ఆ విధమైన మార్పు చేర్పులు మనం హైదరాబాద్లో చూస్తున్నాం. హైదరాబాద్ కన్నా when compare to Amaravati land availability చాలా చాలా తక్కువ అక్కడ. మీకు అక్కడ నుంచి ఇవాళ ల్యాండ్ మీద ఓపెన్ ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే టువర్డ్స్ ఒరిజినల్ అంటే పాత Amaravati నుంచి అచ్చంపేట వరకు, తర్వాత మీకు up to Sattenapalli, up to Chilakaluripet, ఇటువైపు కృష్ణా జిల్లా వైపు ఇబ్రహీంపట్నం దాటి కంచికచర్ల వరకు, నందిగం వరకు వ్యాస్ట్ ల్యాండ్స్ ఉన్నాయి. అంటే సిఆర్డిఏ పరిధి. మనం హైదరాబాద్ లోనేమో హెచ్ఎండిఏ పరిధి దాటెళ్ళి డిటిసిపిలో లేఅవుట్స్ చూస్తున్నాం. హైదరాబాద్ Amaravati లో మనం సిఆర్డిఏ పరిధి కూడా కాదు, core capital two seventeen kilometres ఏరియాలో మనం మాట్లాడుకుంటున్నాం. ఎస్ టూ సెవెంటీన్ కిలోమీటర్స్ ఏరియాలో చాలా ఫాస్ట్ గా డెవలప్మెంట్ జరుగుద్ది అక్కడ. అక్కడ ఇవాళ మనం అంటే ఇవాళ ఎనిమిది కోట్ల రూపాయలు ఎకరం అనుకుంటున్నాం, అంటే పన్నెండు వందల యాభై గజాలు వస్తుంది. అంటే వాళ్ళు అక్కడ మొన్నటి వరకు పదివేలు ఉండేది, ఇప్పుడు యాభై వేలు చెప్తున్నారు, అరవై వేలు చెప్తున్నారు అంటున్నారు. వెయ్యి అంటే ఒక గజం నాలుగు వందల గజాల ప్లాటు ఇవాళ అరవై వేల రూపాయలకి కొంటే విదిన్ ఫైవ్ ఇయర్స్ స్పాన్ లో అదే రెండు లక్షలు అవడానికి ఆస్కారం ఉంది అక్కడ. ఎందుకంటే హైదరాబాద్ లో ఆ మార్పు చూస్తున్నాం. ఇవాళ ఈ కోర్ ఏరియా లాంటి ప్లేసు హైదరాబాద్ లో లక్డికపూలు అంటే మనకి అసెంబ్లీ, అక్కడే హైకోర్టు, సెక్రటేరియట్ ఉండే ఆ కోర్ ఏరియాతో హైదరాబాద్ లో ఎంత రేట్ ఉంది ఇప్పుడు అక్కడ? ఈ గజం మూడు లక్షలు నాలుగు లక్షలు దొరుకుతా ఆ ఏరియాలో దొరుకుతా?
దొరకపోవచ్చు.
సైబర్ టవర్స్ పక్కన my home Navadvipa ఉంది కదా హైదరాబాద్ లో ఇప్పుడు అది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సైబర్ టవర్స్ ఫౌండేషన్ వేసినప్పుడు రామేశ్వరరావు ఉడా ఆక్షన్లో కొన్నారు అది ఏడు వేల ఆరు వందల రూపాయలకి. అప్పుడు అబ్బో చాలా ఎక్కువ రేట్ అనుకున్నాం. ల్యాంకో హిల్స్ లగడపాటి రాజగోపాల్ గారు గవర్నమెంట్ దగ్గర ఎకరం నాలుగు నాలుగు కోట్లు కొన్నారు, చాలా హై రేట్ అనుకున్నాం. ఇవాళ పొజిషన్ ఏంటి అక్కడ? వన్స్ డెవలప్మెంట్ అంటూ స్టార్ట్ అయిన తర్వాత ల్యాండ్ అవైలబిలిటీ తగ్గిపోతుంది.
బట్ అదే మన
ఇప్పుడు మనం ఎంతసేపటికి ఏంటంటే ఈ టూ సెవెంటీన్ కిలోమీటర్స్ ఏరియాలో డెఫినెట్ గా అక్కడ ల్యాండ్ అవైలబిలిటీ అంటే రైతులు వాళ్ళు వెయిట్ చేయాలని చెప్పని అనుకుంటున్నారు. కొద్ది మంది అమ్మటానికి వచ్చినప్పుడు అందరూ అదే ప్లేస్ లో కావాలనుకున్నప్పుడు డెఫినెట్ గా రేట్ పెరుగుద్ది. కానీ మీరు ఎకరం పాతిక లక్షలు ముప్పై లక్షలు దొరికే భూములు చాలా ఉన్నాయి అక్కడ, ఎకరాల్లో దొరుకుతుంది. ఎకరం యాభై లక్షల్లో దొరికే భూమి చాలా ఉంది. మీరు హైదరాబాద్ లో ఎకరం యాభై లక్షలు దొరకాలంటే హైదరాబాద్ సిటీ నుంచి ఎంత దూరం వెళ్ళాలి?
కానీ Amaravati నుంచి అంత దూరం ట్రావెల్ చేయవసరంలా. Amaravati నుంచి హార్డ్లీ ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఎకరం యాభై లక్షలు దొరుకుతుంది మీకు. భూమి మీద పెట్టేవాళ్ళు అక్కడ పెట్టండి, ఎకరాల్లో పెట్టండి. ఈ కోర్ ఏరియాలో ఇక్కడ రిటర్నబుల్ ప్లాట్స్ లోనే పెట్టాలని ఆలోచిస్తున్నందువల్ల అక్కడ కొద్ది ల్యాండ్ అవైలబిలిటీ ఉంది, డిమాండ్ ఎక్కువ అయితే డెఫినెట్ రేటు పెరుగుద్ది అక్కడ. మనం ఏంటంటే
యా ఇది మా యా ఇది మాత్రం చాలా మంచి సజెషన్ సార్.
చెప్పండి.
ఇది చాలా మంచి సజెషన్. ఎందుకంటే మనం ఎంతసేపు కూడా ఇన్వెస్ట్ అనే వాళ్ళు ఎక్కడ చూసుకుంటున్నారంటే Amaravati, Amaravati చుట్టుపక్కల, అంటే ఆ ప్రైమ్ ఏరియాలు అంటే విజయవాడ గుంటూరు మధ్య కావచ్చు, లేకపోతే Amaravati విజయ గుంటూరు మధ్య కావచ్చు, ఇలాంటి చోట్ల చూస్తున్నారు. బట్ ఆ పరిధి కనుక దాటి వెళ్తే మీరు అన్నట్టు ఏంటంటే మనకి మంచి ప్రైస్లో కూడా వస్తుంది అండ్ ఇన్వెస్ట్మెంట్ గ్రోత్ కూడా బాగుంటుంది. బట్ దీని మీద ఒక సెపరేట్ ఎపిసోడ్ చేద్దాం సార్.
అవును,
అంటే Amaravati చుట్టుపక్కల ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటే ఫ్యూచర్లో బాగుంటుంది, అంటే ఇప్పుడు మనకి అఫోర్డబుల్ ప్రైస్లో వస్తుంది, ఫ్యూచర్లో గ్రోత్ ఉంటుంది అన్న దాని మీద ఒక సెపరేట్ ఎపిసోడ్ చేద్దాం.
ఇప్పుడు మీకు ఒక సజెషన్ శ్రీకాంత్, ఇక్కడ ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ వస్తే, ఇప్పుడు అక్కడ అవుటర్ రింగ్ రోడ్ది పాత అలైన్మెంటే ఇప్పటికీ సర్క్యులేట్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ చేసిన అవుటర్ రింగ్ రోడ్డు కొత్త అలైన్మెంట్ వస్తే, ఆ అవుటర్ రింగ్ రోడ్డు అలైన్మెంట్ కి టెన్ కిలోమీటర్స్ స్ట్రెచ్ లో ఎక్కడైనా సరే ఇన్ అండ్ అవుట్ మీరు ఎక్కడ కొనుక్కున్నా కూడా, ఎందుకంటే నేను అనేది ఇవాళ మనం హైదరాబాద్ లో ఎకరం ఐదు కోట్లు అనుకునే భూమి అక్కడ యాభై లక్షలు దొరుకుతుంది. సదాశివపేట దగ్గర ఎకరం నాలుగు కోట్ల నుంచి ఐదు కోట్లు నడుస్తుంది ఇప్పుడు. హైవే ఫేసింగ్ అయితే ఐదు ఆరు కోట్లు ఉంది, లోపలికి వెళ్తే మూడు కోట్లు ఉంది రేటు సదాశివపేట దగ్గర. షాద్నగర్ దగ్గర అంతే, మీకు అమనగల్ వరకు అదే రేట్లు ఉన్నాయి. ఇబ్రహీంపట్నం దాటి దోమ వరకు సాగర్ రోడ్లు అదే రేట్లు ఉన్నాయి, చౌటుప్పల వరకు అదే రేట్లు ఉన్నాయి, మీకు ప్రజ్ఞాపూర్ దాటే వరకు రాజీవ్ రహదారులు అదే రేట్లు ఉన్నాయి. వరంగల్లో ఘట్కేసర్ దాటి ఇంకా చాలా ముందుకు ఆల్మోస్ట్ బీబీ నగరు ఆలేరు వరకు అయ్యే రేట్లు ఉన్నాయి, తూఫాన్ వరకు అయ్యే రేట్లు ఉన్నాయి నాగపూర్ హైవేలో. కానీ మనకి హైదరా Amaravati కి ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్స్ దూరంలోనే లక్షల్లోనే కొద్ది లక్షల్లోనే ఎకరం భూమి అక్కడ దొరుకుతుంది మనకి. ఇవాళ ఒక ఇద్దరు ముగ్గురు కలిసి ఒక ఎకరం కొనుక్కున్నా విదిన్ నో స్పాన్ దాన్ని అనుకుంటే ఒక ఫైవ్ ఇయర్స్ లో ఈ యాభై లక్షలే రెండు మూడు కోట్లు అయి కూర్చుంటది. When compare to Amaravati, అంటే when compare to Hyderabad, Hyderabad కన్నా అక్కడ చాలా ర్యాపిడ్ అప్రిసియేషన్ ఉంటుంది. అంటే ఆ ఇదే యాభై లక్షలు పెట్టుకుంటే హైదరాబాద్ లో అట్లీస్ట్ ఇవాళ డెబ్బై ఎనభై కిలోమీటర్ల నారాయణఖేడ్ వరకు వెళ్ళాల్సిన పరిస్థితి, లేదు నర్సాపూర్ దాటి వెళ్ళాల్సిన పరిస్థితి. నలభై యాభై కిలోమీటర్లు ట్రావెల్ చేసి వెళ్తే కానీ దొరకని ఖరీదుకి మీకు Amaravati లో కోర్ ఏరియా దాటి ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్స్ లోపే దొరుకుతుంది మీకు.
ఓకే. యా అవును.
అక్కడ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
యా ఇది మాత్రం చాలా మంచి సజెషన్ సార్. సో దీని మీద మనం ఫోకస్ చేసేసి ఏ ఏ మైక్రో ఎన్విరాన్మెంట్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అన్నది ఒక సెపరేట్ ఎపిసోడ్ చేద్దాం sir. Thank you very much sir.
Sure.
Thank you for the detail analysis అండి.